తీసుకెళ్ళి నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకో ఈ రోజు రోజున పుట్టినరోజు నాన్న నన్ను ఆశీర్వదించండి నువ్వు చాలా పెద్దవాడి అయిపోయావరా ఆశీర్వదించే అర్హత నాకు లేదు నాన్న నేను ఎంట్రెన్స్ స్టాక్ పడ నాతో మాట్లాడొద్దని చెప్పాను కదా నన్ను విసిగించుకో నాన్న నేను చెప్పేది వినండి నాన్న నేను ఎంట్రెన్స్ స్టాక్ పడ ఒకటి ఇంకో పెద్ద తప్పు చేశాను ఏం చేశావు అది అది నేను హత్య చేశాను నాన్న ఏమిటి నాకు చెప్పేది అవును నాన్న నేను హత్య చేశాను నాన్న ఒక అమ్మాయిని కొంతమంది పాల్చేయడానికి ప్రయత్నిస్తుంటే ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో

చెల్లెల్ని దొట్టమ్మా ఇది నేను కావాలని అలా ఉండిపోయారు అంత బండి మా మీడికి పంపించేద్దామండి మీరు లాయర్తో మాట్లాడండి అవునా కాపాడుకో మన రక్షించుకోవాలండి నువ్వు రోజు కాదురా నువ్వు చచ్చిన రోజు నా నీ ఆశయాన్ని హత్య చేసిన నువ్వు చచ్చిపోయిన వాడికి కోర్టులో నేను ఒక లాయర్ గా చూడాలనుకున్నానే కానీ ఇలా తోషిగా కాదురా నలుగురు నోట ఒక లాయర్ తండ్రిగా పిలవబడాలనుకున్నానే కానీ ఇలా ఒక అంతకుడి తండ్రిగా కాదరా ఏమిటండి లక్షల మంది పోలీసులు వేలాది పోలీస్ స్టేషన్లు ఉన్నది ఎందుకే చట్టాన్ని ప్రజల్ని కాపాడడానికి కదా దేశంలో రోజు ఎక్కడొక్కడ హత్యలు మనభంగాలు జరుగుతుంటాయి వాళ్ళందరినీ వీడే రక్షిస్తాడా నీ చెల్లెల్ని చూడరా దీన్ని చేసుకోవడానికి ఎవరైనా వస్తే నువ్వు చేసిన ఘనకార్యాన్ని ఉమ్మలేసి పెడతా నీ చెల్లెలుగా పుట్టినందుకు దానికి చాలా మంచి గిఫ్ట్ రక్షించడానికి నీ అన్నయ్య మామూలు పని హత్య ఇచ్చావరానికి ఇంకా అలా చూస్తూ నిలబడ్డా నీ ఇంటికి ఓ పరువు వేయించింది నిన్ను పోలీసులో చేకించుకుపోతుంటే అది కాస్త వీధిని పడుతుంది నిన్ను కన్న పాపానికి ఆ ఘోరాన్ని మా చూడలేవురా చూడలేకుండా వెళ్ళి పోలీసులు మా గురించి ఎవరైనా అడిగితే తల్లి తండ్రి చచ్చిపోయిన అనాధన చెప్పు హళ్ళీ నీ మొహం మాకు చూపించు నాన్న నేను మీరు చెప్పినట్టే నాన్న నన్ను మళ్ళీ ఇంటికి రావుద్దని మాత్రం అనుకున్నా మీ అందరినీ చూడకుండా ఉండలేను నాన్న నానా నాకంత పెద్ద శిక్ష విధించుతున్నా సాధారణంగా తప్పు చేసిన వాడు ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు కానీ నువ్వు చేసిన నేరాన్ని నిజాయితీగా ఒప్పుకున్నావు ఐ అప్రిషియేట్ మనం వెళ్ళి అమ్మాయి దగ్గర స్టేట్మెంట్ తీసుకుందాం జీప్తి నువ్వు హత్య చేసింది అమ్మాయిని రక్షించడానికి అన్నావు కాబట్టి నీకు శిక్ష తగ్గే అవకాశం కూడా ఉంది ఆ పైన నీ అదృష్టం మీరు చెప్పేది మా అమ్మాయిని రక్షించబోయ చేయటం ఏమిటి అసలు బయటికే వెళ్ళలేదు సార్ అది ఎవరో రౌడీలు మీ అమ్మాయిని పాడు చేయబోతుంటే ఇతన్ని వెళ్ళి రక్షించాయనని చెప్తున్నాడు రోడ్డు మీద ఎవరో ఏవో మాటలు చెప్తే ఇంటికి వచ్చి అడగడం ఏమిటండి ఈ విషయం తెలిసి ఈ గొడవ అంతా ఎందుకు సార్ ఒకసారి మీ అమ్మాయిని పిలిస్తే విషయం ఏంటో తెలిసిపోతుంది సరే లలిత ఏమిటమ్మా లలిత ఇతని నీ గురించి ఏమిటోటో మాట్లాడుతున్నాడు మీరు ఉండండి సార్ ఏమ్మా ఇతని తెలుసా తెలీదు ఇతని చోట ఇదే ఫస్ట్ టైం సర్ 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 లే చెప్ అదేంటండి నిన్న మిమ్మల్ని రౌడీలో అలర్ట్ చేస్తుంటే నేనే కదండి వచ్చి రక్షించింది అప్పుడే కదండి మళ్ళీ చంపేసింది ప్లీజ్ నిజం చెప్పండి ప్లీజ్ నేను నిజమే చెప్తున్నాను సర్ లే చెప్ సార్ ఆ అమ్మాయి వద్ద చెప్తుంది సార్ లేవండి నిజే చెప్పండి ప్లేస్ ఎరా ఓలీస్ అంటే నీకు ఆటలు కలిపితే లేదు చదు సార్ ప్లేస్ కావాలని చేసిన హత్యని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి పూలు చేస్తాం అనవసరంగా మంచివాడు అనుకుని నీకు సర్టిఫికేట్ ఇచ్చాను కదా నడు ఆదిత్య అనబడే ఈ ముద్దాయి శేఖర్ ను ఉద్దేశపూర్వకంగానే హత్య చేశాడని కోర్టు నమ్ముతూ ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది నన్ను హైదరాబాద్ జైలు నుంచి వైజాగ్ జైలుకి మార్చారు ఎంతో ఇష్టమైన నా ఫ్యామిలీకి దూరం అయ్యాను మా నాన్నగారి కొరకు ప్రకారం లాయర్ నైతే మళ్ళీ మా ఫ్యామిలీకి దగ్గర అవుతానేమో అనిపించి ఎంత కష్టమైన లా చదవాలనుకున్నాను ఎస్ ఐ విల్ బికమ్ లాయర్ ఇక్కడ జైలు సూపరింటెండెంట్ చాలా మంచి వ్యక్తి నేను లా చదువుకుంటానంటే ముందు ఒప్పుకోలేదు కానీ నా పట్టుదల చూసి రోజు కాలేజ్ కలిసి చదువుకోవటానికి కొన్ని కండిషన్స్ మీద స్పెషల్ పర్మిషన్ ఇప్పించాను అందుకే నేను బయట ఏమి తినేవాడిని కాదు సాయంత్రం ఆరయ్య సరికల్లా జైలు కెలిపేవాడిని అలా సూపరింటెండెంట్ గారి సహకారంతో ఒక ఖైదీ నేండి కూడా ఈ కాలేజీలో చేరి లా చదువుతున్నాను నేను మీలా అమ్మ చేతి కమ్మని వంట తినటం లేదు సంతోషం వచ్చినా బాధ కలిగినా మీలా అయిన వాళ్ళతో పంచుకునే అదృష్టం కూడా నాకు లేదు మీలా తండ్రులు సంపాదించిన ఆస్తులతో చదువుకోవడం లేదు మీకున్న ఏ ఒక్క అవకాశం కానీ అదృష్టం కానీ నాకు లేవు అయినా నేను ఎందుకు ఇంత కష్టపడి చదువుకుంటున్నాను మీకు తెలుసా తెలుసాగా చూడాలన్నా నా తండ్రి ఆశ నెరవేర్చడం కోసం మీ తల్లిదండ్రులు మీకు కావలసినవన్నీ ఇస్తున్నారు కానీ మీరేం చేస్తున్నారు ఏ చదువు కోసం అయితే కాలేజ్కి వస్తున్నారు ఆ చదువును పక్కన పెట్టి రౌడీలా గుండాలా మారుతున్నారు సత్య నువ్వు అంజలి మీద ఆశంటే నీ జీవితం జైలుపాలై ఉండేది ఆ విషయంలో చేసిన తప్పుకి నాలా నీ జీవితం కాకూడదని నీ మీద చేసుకున్నాను వద్దు సత్య వద్దు మనకి రౌడీ విషయాలు గుండా వద్దు దేవాలయం లాంటి కాలేజ్ని రక్తపు మడుగులతో అపవిత్రం చేయొద్దు మనం స్టూడెంట్స్ని స్టూడెంట్స్ లాగే ఉందాం ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్ అది స్టూడెంట్ అన్న ప్రతివాడు సిగ్గుపడేలా ప్రవర్తించాం మమ్మల్ని క్షమించు ఐఎమ్ సారీ అంజలి మేమేం చేసినా చెల్లుతుందనే అహంకారంతో చాలా పెద్ద పొరపాటు చేశాం ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ య్యా ఈరోజు నుంచి నువ్వేం చెప్పినా మేము అది చేస్తాం నీలాగా మేము అవుతాం మా తండ్రుల కళ్ళు నిజం చేస్తాం ఇట్స్ ప్రామిస్ నాలుగు గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి తల్లపొచ్చింది కానీ లీకేజ్ సంబంధ గారు రారేంటి బీఏపీ లేరు వచ్చినప్పుడు అంత డాక్టర్ గారు భరించాలి కంట్రోల్ సెల్ఫ్ ఏం కంట్రోల్ ఎవరు సెల్ఫ్ తల్లపై భరించాలంటావా అబ్బాయి హలో డాక్టర్ సుబ్రహ్మణ్యం అండి నేను డాక్టర్ బ్రహ్మానందాన్ని మాట్లాడుతున్నానండి అవునండి బాగా వాంతులు విరోచనాలు తల్లొప్పిగా ఉందండి ఏం టాబ్లెట్ వేసుకోమంటారు యాస్పిరేస్ కమంటారా వద్దా అనాస్పిరేస్ కమంటారా వద్దా మరి ఏమిటి సారైనా అంటారా ఓకే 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 అదే మిస్ డాక్టర్ ప్రేమో ఆ మీరు డాక్టర్ ఏ ఉండి వేరే డాక్టర్ ఫోన్ చేసి కనుక్కుంటారు సొంత రోగానికి సొంత వైద్యం చేసుకుంటాం మా ఇంత ఉండాలి ఓ ఐ సి వన్స్ అండ్ ఫోన్ వచ్చింది హలో ఇంజనీర్ ఆల్ స్పీకింగ్ ఏముటి మా ఇంటి ప్లాన్ రెడీ అపీనియా వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ రేమస్ తీసుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అదే ఇంజనీర్ ఆలీ గారు మీ సొంత ఇంటికి వేరే ఇంజనీర్ ప్లాన్ పేరెంట్ సొంత ఇంటికి సొంత ప్లాన్ చేసుకుంటాము మా ఇంటి వంటలే